ఏమందం ఇచ్చినావురా దేవుడా నాకు. బయటకు వస్తే ప్రతి ఒక్కరు నా దిక్కే చూస్తారు.
అబ్బా నీ సోకులు చూసి చూసి భూమికి జానుడు లేవు గాని నువ్వు ఏందో మా వాళ్ళు డబ్బున్న నిన్ను కట్టబెట్టినారు తప్ప నా కర్మ కాకపోతే నిన్ను చేసుకోవాల్సి వచ్చింది నాకు.
నా అందం చూసి నీ కుళ్ళు కుళ్ళిపోతున్నావు.
అబ్బో అందం అంటే అందం, ఊర్లో అంతా దిడుపుట్టు దిడుపుట్టు అంటుంటే నాకు మెంటల్ వస్తుంది.
అబ్బో, దేడిపుట్ట అంటే పేరు కాదమ్మా అది, అదొక బ్రాండ్. ఆంధ్ర తెలంగాణలో కూడా బ్రాండ్ అదే. నీ అబ్బ తగ్గదెలా, నీ అబ్బ తగ్గదెలా.
అబ్బో నీలాంటోడే అంటించుకునే కొబ్బరి నూనె లేదంటే మీసాలకు సంపంగి నూనె అడిగినంట. సాలు సాలు చూసి చూసి నీ బడాయి వామిటింగ్ వస్తుంది.
ఏమనుకుంటే మళ్ళీ దేడిపుట్టు దెబ్బ ఉరవకొండ అబ్బా తెలుసా?
సరే గాని పండక్కి మటన్ తెచ్చిస్తావా లేకపోతే ఆడ అంగిట్లో అది నీళ్లు కొట్టి కొట్టి తెచ్చిన మటన్ గినేస్తావా, మంచి తీసుకొని వస్తావా పోయి?
కరెక్ట్ గుర్తు చేసినావు బేబీ. ఇప్పుడే పోయి మటన్ తీసుకొని వస్తాను నేను, చెప్పేసి వస్తా, ఓకేనా?
చెప్పేసి రాపో, తెలుసు కదా.
ఏమది అడిపోయిందివా?
కర్రీ పండుగ కనుమ పండుగ ఉంది కదా, సంత వేయండి పొట్లు పట్టుకొచ్చాకే.
అంటే కనం పండుగకి పొట్లు పట్టుకొచ్చే సంతకు పోయింటివా? కాదా అది? ఇదేనా బాగాలా కుప్పలకి వేస్తావా?
లే లేదు కుప్పలే కుప్పలే.
కుప్పలేనా? కాదా అది? పొట్లేం బాగుంది కానీ బోడి పొట్లు పట్టుకొచ్చినా కుమ్ములు లేనిది. ఏ బడదప్ప సత్వే లేదా?
అయ్యి బాగా చెప్పినా బాగుంది కానీ ఎంత కావాలా?
ఏ ఉత్తు బడద పట్టుకొచ్చినావు నువ్వు.
అమ్మ కుర్ర కావాలా?
మళ్ళీ కరిపండు కురాకు కావద్దా కనం పండుగ?
ఇదమ్మా ఇదే బడదే
మళ్ళీ బడద ఎత్తు బడదప్ప చెప్ప. ఏదో బడ పొట్లు పట్టుకొస్తున్నాడు కొమ్ములు లేని దాన్ని.
అయినా కుబరన్నా పెట్టిన చూడ మేల్కొంది పట్ల మేడే.
అంటే ఆ కుబేరు పట్టుకొచ్చినాడా? బాగుందా పొట్లే? మరి పోయాంపా, పోయి చూసొస్తాను నేను. మరి నువ్వు చెప్పినావా దాంట్లో?
నేనేం చెప్పినా?
మళ్ళీ నేను పోయి చెప్పొస్తున్నా అట్లేదా? ముందో లేదా పట్టి ముగిసిందేం పోతానప్ప. నా కుబేరనా ఏ ఊరంతా నాకు చెప్తున్నా మేల పొట్లు పట్టుకొచ్చినావంటే
ఏపా పట్టుకుని వచ్చినాను.
బాగుందా?
ఏ బాగుంది, మేలుగా ఉంది.
ఏడగట్టేసినావు?
ఆడుంచుడుగా.
అబ్బా అమ్మా, పెద్ద పొట్లు పెద్ద పొట్లు అని చూస్తే అమ్మ ఉండే పలగొట్టు కదప్ప. నా కుబేరన్నా, ఎంత పడింది పొట్లేం బాగుంది?
ఏంపా ఏ మస్తు పడిందా బావు.
ఎంత?
ఎంత? ముప్పై ఐదు వేలు పడిండేది.
ముప్పై ఐదు వేలు పడిందా? ఓయమ్మ, ఇంత ఎత్తుంది, ఇంతలా ఉంది, కొమ్ములు కొమ్ములు పురుగు తిరిగింది అప్ప కాదా?
ఏ బాగుంది.
దాని తలకాయ కాళ్ళు ఒకటి అప్ప నాకే.
ఏంటికి నీకు తలకాయ కాళ్ళు?
ఏమోలే, ఏం బాగుంది పొట్లు బలిచింది.
అబ్బో వెయ్యి రూపాయలకి ఇచ్చిపోయినారు అప్పుడే.
వెయ్యి రూపాయలే కదా, పోతే పోన్లే.
వెయ్యి రూపాయలకి ఇచ్చిపోయినారు.
నేను ఐదు వేలు ఇస్తానప్ప, ఐదు వేలు ఇస్తాను.
ఐదు వేలా?
దాని తలకాయ కాయలు మాత్రం నాకే కావాలా. ఐదు వేలు ఇస్తాను, దాని తలకాయ కాయలు మాత్రం నాకే కావాలా.
ఏ అట్లా తీస్తానులేప్ప, ఇస్తానులే.
మళ్ళీ ఎవరు చెప్పినా ఏనొద్దా.
ఏ ఎవరికి చెప్పలేదు ఇంకా.
సరేలే, ఎట్లయితే దుడ్లు తెచ్చిస్తాను నీకు, డబ్బులు ఇంట్లో ఉన్నాయి.
సరేలే, సరే సరే.
మళ్ళీ ఎవరికైనా మాట తప్పదు. మళ్ళీ నాకు
ఏ లేదు ఇంకా ఊరికి తప్పలేదు ఇంకా.
పండుగ పూట మటన్ ఆడా చెప్పు, నాకు అవే కావాలా.
సరేలే. ఏమి ఇంత బరబర వచ్చా ఇప్పుడు ఏమో అంత మెల్లకపోతున్నాడు ఇతని? ఏమైంది అతనికి?
ఏం అట్లా కూర్చున్నావా? సంతగా పట్లు పెట్టుకుంటే పట్లు పెట్టుకుంటే పట్టుకొచ్చేది బట్టలు పట్టుకొచ్చి కూర్చున్నావే నువ్వు? అదే
మనకున్న రేట్లు ఇప్పుడు ఆ రేట్లు చూస్తుంటే కళ్ళు తిరిగి పడిపోయేది అట్లా. అది వచ్చేది ఎక్కువైపోయింది. ఇంకా
మా వాళ్ళకి చూస్తే పారిపోతారు, అవట్లా పోతారు వాళ్ళు.
ఏం పారిపోర్లే ఉంటారులే.
నువ్వేమో కూడా ఏమో మళ్ళా మా వాళ్ళందరినీ అంతగా పిల్లలు పంపిస్తే కుందా పట్టుకొచ్చుకొని దొడ్డ కట్టేసుకున్నావు దాన్ని నువ్వు.
కుంటిదానే తక్కువ రేటు పడిండేది అది.
దాని చూస్తే మా వాళ్ళు పారిపోతారు.
నాలుగు కళ్ళు అంటే ఎక్కువ రేటు, మూడు కళ్ళు కంటే తక్కువ రేటు పడింది అది కుంటిది. ఏ చందు, ఇరా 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 రా ఇక్కడ కూర్చో.
ఆ
ఏం చెప్పలేడు మామ రాజా మామ?
కుమార్ అంతనా తలకాయలు కాయలు కాయలు ఐదు వేలు కొన్నాడు అంతే.
ఐదు వేలు కొన్నాడా? ఏ చందు, వెయ్యి రూపాయలకి వచ్చే తలకాకి ఐదు వేలు పెట్టినాడు అట్లయితే? సరే సరేలే, దానికి అది నేను చూస్తాను చందు, నువ్వు పైరా పైరా పైగా.
ఏపా పోయేటప్పుడుకే జింక పిల్ల పైన ఎట్లా పోతివి? పురుకొండ దెబ్బ అది ఇది మాట్లాడినావు, ఇప్పుడేమి ఇట్లా నీకే ఆడపన్నట్లున్నాయి దెబ్బ బాపమ్మ గట్టిగా.
చెప్తారులే అన్నీ నీకే. ఏడేం తగిలిండి అది? ఏదో గాసారం తప్పి ఏదో పోయి తగిలించుకున్నానులే, అవన్నీ చెప్పేది ఏం లేదు. కానీ సరేలే, ఎవరైనా వస్తారా పండుగ మిమ్మల్ని?
రారా అండి. ఆ రోజు తెలుసా, ఆ రోజు మన పెళ్లి రోజు అండి, అందుకే వస్తారండి మనోళ్ళు.
పెళ్లి రోజు పోయి పోయి ఆ దినమే పడిందా? తలుసుకుంటేనే ఎక్కడో భూకంపం వచ్చినట్లుందిరా నాయన.
వామ్మో మా పెద్ద తలకాయ కుబేరాన్ని మంచి పొట్ట కోసినాడు. దానికనే తేలిపుడు అని చెప్పాడు ఐదు వేలు కాయలు తలకాయ అన్నీ కావాలని. ఈ తలకాయ మీద నా పేరు రాసి పెట్టింది. దానికనే దేనిపుడు వానికి దొరకోకున్నట్లు నేను దొరుకుపోతున్నది. నిన్న ఎట్లింటో చూస్తాను నేను కానీ.
కుబేరనా ఏడ పెట్టినావప్ప తలకాయ
ఏంపా ఆడ తగిలిసినాడు చూడప్పా, పొద్దున్న నెల ఆడే ఉండవా, అన్నీ ఉండవు, అందరు తీసుకుపోయారు.
కాయలు అన్నీ ఉన్నాయా?
నువ్వు ఇప్పుడు లేట్గా వచ్చినావు. ఏమేమి మూడు మెత్తికి నడుస్తావా?
ఏమోలే, అది తలకాయ తిన్నాక చెప్తాను నీకు.
కాదు మెత్తికి నడుస్తుంటే దానికి అడిగినాను.
ఏమోలే, ఇప్పుడేం అడగొద్దు, నేనేం చెప్పునా.
సరేలే.
నా కుబేరనా యాడుంది?
ఏంపా ఈడే తొగిలిసిందంటప్ప, ఈడే చూడు తొగిలిసింది.
ఏడాది కనపడలేదు, యాడుంది ఈడ? లేదప్ప, అందులో వెతికినాను.
మరి లేట్ అయ్యి వస్తే ఎట్లా చెప్పు, అందరూ తీసుకుపోయారప్ప. ఎవరైనా తీసుకుపోయినారో ఏం కొత్త నాకు తెలియదు.
నా పండుగ పూట నా ఏందన్నా ఇట్లా చేస్తువే,
మరి ఏమో పొద్దున్నె ఆడే ఉండే,
నీ డబ్బులు ఇచ్చినాను కదా తీసి పెట్టింటాడు అనుకున్నానప్ప.
ఏమో మరి ఎవరు తీసుకుపోయారో తెలీదు.
నీ కుక్కులకి నెత్తిపోయిండినా.
కుక్కలు ఎత్తుకపోయింటావు మరి, అంత ఆ తీరంగా ఉంటే ఎత్తుకపోకున్నట్లుంటావా
ఏం చెప్పాలప్ప, ఇంట్లో పోతే ఆమె ఏమేం చెప్తుంది ఏం కదా నాకే.
ఏమో మరి.
పండుగ పూట ఏడలేదు, అందరితోనే అయిపోయింది.
మరి అందరూ వచ్చిండ్రు గుంపులు గుంపులు, మరి ఎవరు ఎత్తుకపోయినారో తెలియదు. కుక్కలు గిన్నె ఎత్తుకపోయినా ఏం కదా తెలియదు.
ఏమోనప్ప ఏం చేయాలో ఏం కథ అయిపోద్ది అట్లయితే.
ఏ పా వస్తువా? ఊరు ఊరే ఈరోజు పండగ, అందరూ మటన్ తిన్నారు. పొద్దుగాలుగా పోయినా తీసుకొస్తారని ఒంటి గంట అయింది. ఇది మసాలా అంతా రెడీ చేసి పెట్టినా.
మటను తలకాయ కుబేరవాడు తగిలిచ్చినాడు, తలకాయ కాయలు తగిలిచ్చింటే కుక్కులు ఎత్తుకుపోయినాయి అవి.
కుక్కలు ఎత్తు పోయినారా? ఎంత పని చేసినావు నీకు పొట్టు.
పొట్లు గుద్దిన కాడే దొంటివి కదా, నీ కాళ్ళు పట్టకపోనా అని. అమ్మా పండుగ ఏమో కానీ ఈ పండుగ వచ్చినాక పొట్లు గేటు గుద్దా, ఈ ఎంబ గేటు గుద్దా. అమ్మా బా Hi friends,
Hi friends.
Hi friend.
hi friends, ఈ రోజు మనమైతే ఈ హీరాల మండలం మల్లికెత్తి అనే విలేజ్ లో పల్లెలో ఉన్నాము. ఆ ఊరోళ్ళంతా నిజంగా అయితే చాలా సపోర్ట్ చేస్తున్నారు మన ఛానల్ కోసము. చాలా రోజుల నుండి మన ఛానల్ ఇక్కడ ఆహ్వానించినారు. ఈ రోజు ఆ ఊర్లోనే ఒక స్కిట్ తీసినాం, కామెడీ స్కిట్. మా అది మన పండక్కి మటన్ మీద ఒక స్కిట్ తీసినాము.
Shankar
మీరందరూ తప్పకుండా ఆదరిస్తారని, అలాగే ఈ మన కుబేరన్న కూడా ఈ ఊరికి రా రావడం కారణం అన్నయ్య పిలిపించినాడు. మాకు భోజనాలు అయితేనే మంచి చెడ్డ అన్ని విధాలా ఆ ఊర్లో అందరూ మాకు సపోర్ట్ చేశారు. ప్రత్యేకంగా మా ఛానల్ తరఫున ఆ అన్నోళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
అలాగే మేము ఇక్కడ ఈ ఊరు వాళ్ళు వచ్చేసి మనల్ని చాలా అభినందించారండి. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. సో మీరు ఇలాగే ఆదరిస్తూ మా ఛానల్ ని ఇంకా పైకి తీసుకుపోవాలని కోరుతున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ కూడా చేయండి.
కామెంట్ కూడా చేయండి.
కాదు, ఆడ పొట్లి గుద్దిండదు కానీ ఇంట్లో కూడా ట్రీట్మెంట్ ఇస్తే మనిషి ఎక్కడ పోతాడంట? మీరే చెప్పండి ఫ్రెండ్స్ సమాధానం.